Digambara Digambara Shripad Vallabh Digambara, दत्त गुरूंचे नाम स्मरा, परमेश्वर हा जगी खरा.
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा, दत्त गुरूंचे नाम स्मरा, परमेश्वर हा जगी खरा.
दिगंबरा.
Digambara Digambara.
స్వామివారితో శ్రీపాద శ్రీవల్లభ స్వామితో మీకు పూజ చేసేది మీ అనుభవాలు.
అనుభవాలంటే స్వామిగారు ఈ క్షేత్రంలో గుప్త రూపము సూక్ష్మ రూపంలో ఉన్నారనేది ఒకటి ప్రతీతి. భక్తులకి రక్షణ కోసము భక్తుల మనోరథం పూర్ణం చేయడానికి స్వామిగారు ఈ క్షేత్రం సూక్ష్మ రూపం ఉన్నారని భక్తులే స్వామిగారిది ఆశీర్వాదం అడిగి అనుగ్రహం తీసుకుని చెప్తున్నారు. మా పోయే సంవత్సరం స్వామి లాస్ట్ టైం వచ్చిన స్వామి సన్నిధిలో మేము స్వామిగారికి ఒకటి ప్రార్థన చేసింటిమి, ఒక సంతానం భాగ్యం ఉండొచ్చు, ఇంట్లో మనశ్శాంతి కోసం ఉండొచ్చు, ఉద్యోగ ప్రాప్తి ఉండొచ్చు, ఏమో వాళ్ళ మనసున ఒకటి సమస్య పూర్ణ కావాలనేది సమస్య ఏమో వచ్చింటది ఇంట్లో, ఆ సమస్య స్వామిగారి అనుగ్రహంతో తెలిపోవాలనేది ఒకటి స్వామిగారు కోరిక పెట్టినప్పుడు ఆ స్వామిగారు ప్రార్థన పూర్వక నెరవేర్చి అలా అనుగ్రహించాలని భక్తులు వచ్చిన సమాధానం చెప్తుంటారు స్వామిగారు అనుభవాలు అనేది. మేము కొంతమంది గురుచరిత్ర చదివిన 7 దినాలు పారాయణం చేసి ఉంటాము. 7వ రోజు తర్వాత ఆమెకి స్వామిగారు ఇట్లా మాకు అనుభవం ఇచ్చినారు, ఒక శబ్ద రూపంలో కానీ, ఒకటి చిత్ర రూపంలో కానీ, ఒకటి స్వప్నంలో ఒకటి ఏమో ఒకటి ఆ స్వామిగారు ఉన్నారు, నా దర్శనకి రా, నా అనుగ్రహం నీ తీసుకో, ఈ క్షేత్రంది ఒకటి స్వామి నేను ఉన్నాను ఇక్కడ, మీరు వచ్చి స్వామిగారు దర్శనం చేసుకునాలి, మీరు క్షేత్రం సేవ గురు సేవ చేయాలనేది ఒక భక్తులకి ప్రతి ఆ నిమిత్తం భక్తులు వస్తూనే ఉన్నారు, స్వామిగారు దర్శనం చేసుకుని వెళ్తూనే ఉన్నారు. ఇంకా స్వామిగారు అందరికీ తెలిసే ఉండదు, దత్తాత్రేయ స్వామిగారిది తొలిత అవతారమే శ్రీపాద శ్రీవల్లభుడు. పీఠాపురం జన్మించి ఈ కురువపురం ఏకాంత కోసం వచ్చి ఇక్కడే గుప్త రూపంలో ఉన్నారు. అనుష్ఠానం కోసము సాధన చేసి అనుష్ఠానం చేసి ఈ క్షేత్రం గుప్త రూపంలో ఉన్నారు అని భక్తులకి ప్రతీతి ఉన్నది. స్పష్టంగా గురుచరిత్రలో ఉల్లేఖమే అయిపోయింది. నా ఎక్కడ ఉండగునా మా తపశ్శక్తి చేసిన చోటు కురువపురము నా వాసస్థానము, భక్తుల ఉద్ధార కోసం నా అవతారం చేసుకునేను, వాళ్ళ మనోరథం పూర్ణం చేస్తాను అని.
స్వామివారిని పూజించేటప్పుడు మీకు ఏమైనా అనుభవాలు ఏమైనా కలిగాయండి? పాదకం
అనుభవం నిమిత్తం స్వామిగారు ఆ చోటులో ఒకటి ధ్యానస్లో ఉన్నారు.
ఇప్పటికి
సాధనకు ధ్యానం కోసం వచ్చిన నిమిత్తం ధ్యానస్లో ఉన్నారు.
అది ఇంకేమైనా అనుభవాలు భక్తులకి అలా బాగా కలుగుతున్నాయండి? మంచిగా
భక్తులు సేవ జరుపును జరిపిస్తారు, ప్రదక్షిణ రూపంలో, నామస్మరణంలో, పారాయణ రూపంలో ఇక్కడ వచ్చిన భక్తులు సేవ జరిపిస్తారు. ఆ సేవ ప్రతీతం ఫలము దొరుకుతూనే ఉన్నది స్వామిగారికి.
వాసుదేవానంద సరస్వతి స్వామి గారు కురుపురంలో చాతుర్మాస తీసేటప్పుడు దిగంబర దిగంబర శ్రీపాద హారతీయ తవ చరణి నతిదతి గురువారు
శ్రీపాద వల్లభ నామస్మరణమే స్వామిగారిది ఇక్కడ రచన చేసి.